అనమాట. చూడండి ఇటు సైడ్ గడ్డి అంతా, పశువులు ఎక్కువ అనమాట మన ఊర్లో. చూడొచ్చు, అంతా సేద్యం చేసి రెడీగా పెట్టారు ఇంకా విత్తనాలు వేయడానికి. నేనైతే మా తమ్ముళ్ళు పిలుచుకొని ఇంటికాడ ఖాళీగా ఉన్నా అని పోతున్నా. చూడండి ఫ్రెండ్స్, దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. చూడొచ్చు, ఇక్కడంతా కొర్ర వేసినారు అనమాట, అంటు కొర్ర. కొర్రలు అంటే మీకు ఎంతమంది తెలుసో మనకు కామెంట్ చేసేయండి. ఇంకైతే వచ్చేసినామన్నమాట చెట్టు వాళ్ళ దగ్గరికి. చూడండి, అదిగోండి ఈ చెట్టే నేరేడుకాయల చెట్టు. మా ఊరి బయట అయితే ఉందన్నమాట. చూద్దాం ఉన్నాయా లేదా కాయలు అనేసి. ఉంటే కోసుకొని తెచ్చుకుందాం ఇంటికి, లేకుంటే అక్కడే తినేసి వద్దాం. చూడొచ్చు, చెట్టు అంతా ఖాళీగా కనిపిస్తుంది, ఒక్కటి కూడా లేదు. ఏం చేస్తాం, వచ్చినానుకు కింద ఉంటాయి కదా, ఏరుకొని తినేసి పోదాం ఇంటికి. ఇంకా నేను ఒకటి గమనించానండి, రాగానే తోటలో వినాయకుని బొమ్మ పెట్టారు. ఎందుకో తెలుసా మీకు? కామెంట్ చేసేయండి. ఎందుకంటే తోటకి దిష్టి తగలకుండా మరియు తోట బాగా ఫలం రావాలని రైతులు ఇట్లా పెట్టారు వినాయకుని పోస్టరు. నేను కూడా రైతులు చాలా లాభాలతో బయటికి రావాలని ఎప్పటికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రైతులు ఎప్పటికీ లాభపడాలి కానీ నష్టపడకూడదు. వీళ్ళైతే నా తమ్ముళ్ళు అన్నమాట, అల్లరి అల్లరి చేస్తుంటారు ఎప్పుడు.
कहाँ है एक भी नहीं तेरे।
రారా రమణ రమణ రమణ
ये साले चौथम देखो।
రమణ
गाने बोलता साले। साले
<laughs>
ए ये रे बाहुबली का
అబ్బా తమ్ముడు,
కట్టప్ప పట్టుకో.
నేరేడుకాయ అయితే సూపర్ గా ఉంది,
కావు
కానీ దీనిలో అయితే బొక్కలు పెట్టుంటాయి.
నేను వచ్చినప్పటి నుంచి చెట్టు చూస్తూనే ఉన్నాను, ఒక్కటి కూడా కనపడలేదు. ఇక్కడ కనిపిస్తుందా అని చూస్తున్నా, చూద్దాం కనిపిస్తుందా లేదా ఒక్క కాయ అని.
हम रोड पीछे रे।
ఇక్కడైతే ఒక కాయ కనిపిస్తుంది, చూపిస్తా చూడండి. కనిపిస్తుందా చూడండి, ఒకే ఒక కాయ ఉంది ఇక్కడ. అంతా గాలికి రాలిపోతుంది అన్నమాట కాయలన్నీ. గాలికాలం కాబట్టి అన్నీ కింద ఉన్నాయి కాబట్టి అంతా రోత రోత కాబట్టి అందరు తిరుగుతా చేస్తూ ఉంటారు ఉమ్ముతా. ఏం చేస్తాం, ఇంకా తోటలో ఎక్కడైనా ఉంటే కొన్ని కాయలు తీసుకొని పోదాం ఇంటికి.
బాహుబలి పడు.
ఒకటైనా తిందాం. ఒకటి పడింది ఫ్రెండ్స్.
పుట్టాలు వాడు ఎవరు వాళ్ళు పెట్టింది చెట్టుని?
నేనేరా
ఏమో వాళ్ళ అద్దు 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 ఆడుంది చూడు. బి
ఏరుకోరా పచ్చగా
ఏరుకోరా బచ్చా బిన్నే
చెట్టు పైన అయితే ఒక కాయ కూడా లేదనమాట.
బీరా.
చూస్తున్నా పైన ఉన్నాయా లేదా అనేది.
బాబా బాబా గుత్తులు గుత్తులు పన్నాయి ఫ్రెండ్.
బాగా బాగా దెబ్బ
అదో మన ఫయాజ్ అన్న అయితే తింటా నవ్వుతా వచ్చాడు.
కాయ అయితే చాలా తీయగా ఉంది.
మన కోతి బావ అయితే
కాయ కూడా పడుకోలేదు.
వా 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 బాల్తో కొట్టినారు ఫ్రెండ్.
చూడండి అన్ని.
నీతో కొడతాం రా. ఎరిపు పడు కిందికి రాను.
ఇది మన తువ్వ దగ్గర నేరేడు సెట్ దగ్గరికి రావడం జరిగింది. కట్కత్తావు
నేను మా తమ్ముడు అయితే ఈరోజు నేరేడుకాయలకు వచ్చామన్నమాట. చూడండి ఫ్రెండ్స్,
కాలే తమ్ముడు
నా తమ్ముడు ఈవాడు ఉన్నాడు వీడు.
ఈడు కోతి బావా.
కాలే మూలే
గోతి వాలే గోతి వాలే గోతి ఉరువావా.
కాలే మలే కాలే కాలే నాది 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 నాది
మళ్ళీ రారా కూర్చోరా.
నాది
రారా
చూడొచ్చు ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే ఈరోజు కుస్తీ పడాను అనమాట. చూడొచ్చు, రక్తం కూడా గడ్డ కట్టి ఉంటాడు చూడండి, ఎట్ట అయిందో పాపం రక్తం కూడా.
నేటికాయలు కోసం తెచ్చిన ఫ్రెండ్స్.
రారా రారా మళ్ళీ నేరేడుకాయ రారా
రెండు సార్లు పడగొట్టినా.
రారా. ఒక నేరేడు పండు అయితే తిని శక్తి పెంచుకుందాం ఫ్రెండ్.
చూడండి ఫ్రెండ్స్, దీనికోసం కొట్లాడుకుంటాను నా తమ్ముళ్ళు వీళ్ళు. ఎవడు గెలిచో ఒకడు దాంట్లో తినేసుకొని తింటా ఉండాలా.
తిని పడి దొంగతాన్నాం ఫ్రెండ్.
రారా చూసుకుందాం.
రారా చూసుకుందాం,
ఏ మోసం ఆడేదిలే,
మోసం ఆడేలే. రారా
రెండు చేతులతో కాదు ఘాటు నా కొడక, ఒక్క చేత.
రారా రారా.
చీటింగ్ ఆడతాడు.
పోరా ఒకటి తినరా తీసుకొని.
వేరే సారి నేను తింటా నేరేడు పండు. రారా నేరేడు పండు అయితే తింటాను ఫ్రెండ్ నేను.
అది ఇయ్యను అది ఇయ్యను. బియా దాంట్లో పురుగు పడింది.
తిన్నా ఫ్రెండ్. రారా ఆడుకుందాం. రారా కుస్తీ పడ్డాం.
రారా నువ్వు
రారా యాడ కుత్తా
కట్టెప్ప ఫ్రెండ్.
రారా కుస్తీ పడ్డాం. రారా
వహ వాళ్ళు వహ వహ.
రారా కుస్తీ పడ్డాం. రారా రారా కుస్తీ పడ్డాం. రారా కుస్తీ పడు నువ్వు.
అన్ని నాకే. హాయ్ ఫ్రెండ్స్, చిన్న నేటికాయలు బాగా టేస్ట్ ఉంటది, తిందురండి. ఫోన్లో వేయలేనులే.
బండి అయితే మందే. దీని మీద ఇప్పుడు నేను
హెడ్ షాట్.
మా లవర్ని తీసుకొని అత్తారింటికి పోతున్నా. వాళ్ళకి ఏ బా తోలు బా ఇంటి ఐదు నిమిషాలు నా చేతిలో ఐదు నిమిషాలు.
పది రూపాయలు ఇచ్చారా?
ఎవరు బా మీది?
యా తనైతే ఎవరున్నారు? కొమ్ములురా,
ఎద్దులూరు,
ఎదురురా.
పల్లెటూరు. రా, రన్నింగ్ రేస్ పెట్టుకుందాం రా నువ్వు నేను.
రా, నువ్వు బండ్లో నేను నడుచుకుంటా.
భయంలే, మస్తీ సవాల్.
మస్తు సవాల్.
నీకు ముందు బండి నేర్పడమే రాదు, మళ్ళీ ఓవర్ ఎందుకు?
చూడరా చూడు
కింద దెంగినాకో ఫయాజన్న తలక్ తలక్ దెంగుతాడు మళ్ళీ.
చూడరా, బండి తోలడం రాదు. ఇప్పుడు కొర్ర చేతలను తోలుకొని పోతా చూడు.
రారా చే రారా కట్టప్ప, చూసుకుందాం ఈరోజు నువ్వు నేను.
రారా చూసుకుందాం రా.
రా, దీంట్లో నేటికాయలు ఉన్నాయి, ఎవరు ముందు వచ్చే వాళ్ళకే నేటికాయలంతా.
నేను తింటా చూడరా నేరేడుకాయ.
ఏ పిల్లలకు చూపించకూడదు, భయపడతారు. ఆ దేవులింగ నాలుగు
యా హాయ్ హలో ఫ్రెండ్, ఇతనైతే నేరేడుకాయలకు అదే పనిగా బండి వేసుకొని రావడం జరిగింది. వీడింట్లో ఇతన్ని తిక్కనా తిక్కనా కొడుకు ఫ్రెండ్ వీడు నేరేడుకాయలు ఏరుకొని తింటాడు చూడండి.
ఆ చెట్టు మీద నుంచి రాలుతాయా?
వీడు పెద్ద దొంగనా కొడుకు, నేరేడుకాయలకు వచ్చినాడు.
రండి ఫ్రెండ్స్ చూపిస్తా. చూడండి ఎన్ని రాళ్ళాయి చూడవచ్చు మీరు, ఎన్ని గాలికి రాళ్ళాయి. మేము తిందామంటే ఒక్కటి కూడా లేదు. కనిపిస్తుంది అనుకుంటున్నా. చూడొచ్చు ఎంత బాగున్నాయో కాయలు
జామున్ కాయ
చూడొచ్చు. ఇలాంటి కాయలు చాలా తీయగా ఉంటాయి చూడొచ్చు. తోటలో అన్ని రాళ్ళాయి
ఇతన్నైతే జామున్ కాయ అంటాం.
చూడొచ్చు. ఎన్ని ఉన్నాయి ఇంకా తినొచ్చు మనం ఇవి చూడొచ్చు. మా ఊరి సైడ్ అయితే పొరలు వేసారు ఫ్రెండ్స్. ఇదే ఇదే నా ఫస్ట్ బ్లాగ్ అనుకోండి. నేను ఫస్ట్గా మాట్లాడుతున్నా కెమెరా ముందు, నాకు చాలా సిగ్గు అనమాట. ఈరోజు మాట్లాడుతున్నా చూడొచ్చు. రండి చూపిస్తాను ఎన్ని చూడొచ్చు.
బాగా చూడండి ఫ్రెండ్.
రండి ఫ్రెండ్స్ చూడొచ్చు మీరు. చూడండి ఇక్కడ నల్ల కాయ ఉంది చూడొచ్చు. చూడొచ్చు ఇక్కడ ఒకటి.
ఎన్ని కాయలు చూడొచ్చు మీరు, మీకు కనిపిస్తుంది అనుకుంటా నేను. చూడొచ్చు ఎంత క్లియర్గా ఉన్నాయి కాయలని.
చూడండి ఫ్రెండ్స్, మా వాడు తిని ఆడ తెంగినాడు. అదో ఆడ మా వాడు ఎడ తిన్నాడు చూడండి ఫ్రెండ్స్. ఎవడు తిన్నాడు ఇది ఘోరంగా వాడు తిన్నాడు. జరా మంచి నా కొడుకు అది తిన్నా నేను, అది రామచిలుక తిని అనుకుని నువ్వు తిని మళ్ళీ నా మీద వచ్చన్నావు.
చూడొచ్చు
హాయ్ ఫ్రెండ్,
కాయలు చూపి చూడొచ్చు,
లేతకాయలు
చూడొచ్చు కాయలు ఎన్ని ఉన్నాయో చూడొచ్చు. నా తమ్ముడు చూడండి కాయలు ఎట్లున్నాయో కామెంట్ చేసేయండి మీరు కూడా. అట్లా చిన్నటి జ్ఞాపకాలు ఉంటే.
కూడా
కాయలు అయితే చాలా లేవు, చెట్టు చూపిరా ఏం లేవు కాయలు.
కూడా
రా, ఎక్కువ
ఇంకా ఇంటికి అయితే పోతున్నమాట, తిరుగు ప్రయాణం చేసేస్తున్నాం. ఇంకా బండి ఉంది కాబట్టి దగ్గరే కాబట్టి వచ్చేసాం ఇంటి నుంచి. చూడండి ఇంటికి పోతున్నాం. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.
ఏది ఇంటికి బయలుదేరినాం అనమాట. ఎక్కువ లేవు, ఆదివారం కాబట్టి నా తమ్ముళ్ళు ఇంటికి ఉన్నారు, పిలుచుకొని వచ్చాను. చూడొచ్చు. ఈ వ్లాగ్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మీరు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మనము आज ఐతవారు
ఇప్పుడు ఆదివారం అని తాగుబోతులందరూ నేరేడుకాయల్ని దొంగను వినారు. పాపం మా కోసం, మా అన్నయ్య కోసం ఒక్కటి గుడి మిగిల్చలేదు. దొంగ నా కొడుకులు ఒకటి తాగితే సరిపోతుంది, రెండు మూడు తాగొచ్చి నేరేడుకాయలు దొంగకొని పోతారు.
हमारे बाल
మన చీటు లెక్క బాగా తిరగచ్చు.
సరే.
निकल रहे हैं। कैमरा। गाड़ी निकल रहे हैं, सामने निकल रहे हो साले हो। निकालता रे तू।